పటిష్టమైన ఎనిమిది జట్ల మధ్య జరగబోయే ఛాంపియన్ ట్రోఫీ రేపటి నుంచి ప్రారంభం కానుంది భయ్యా. తొలి మ్యాచ్ పాకిస్తాన్ న్యూజిలాండ్తో తడపడనుంది. అయితే టీమిండియా తమ తొలి మ్యాచ్ ఫిబ్రవరి ఇరవైన అనగా ఎల్లుండి బంగ్లాదేశ్ తో ఆడనుంది. ఈ క్రమంలోనే సరిగ్గా టోర్నీ ఆరంభానికి ముందు భారత జట్టు నుండి కీలకమైన వ్యక్తి దూరమయ్యారు భయ్యా. తండ్రి మరణ వార్తతో ఉటా ఉటీనా అతను స్వదేశానికి వచ్చాడని తెలిసింది. వివరాల్లోకి వెళ్తే టీమిండియా ప్రధాన బౌలింగ్ కోచ్ అయిన moren morkel తండ్రి మరణించడంతో అతను టీమిండియాను వదలాల్సి వచ్చింది. ఛాంపియన్ ట్రోఫీ కోసం టీమిండియాతో కలిసి దుబాయ్కి వెళ్లిన మోర్కెల్ సండే రోజు ప్రాక్టీస్ సెషన్ లో కనిపించాడు. బట్ సోమవారం మాత్రం తండ్రి మరణ వార్త తెలియగానే బీసీసీఐ అనుమతి కోరి దుబాయ్ నుండి సౌత్ ఆఫ్రికాకు వెళ్లినట్టు తెలుస్తుంది. ఇలాంటి సమయంలో బీసీసీఐ మోర్కెల్ కు అండగా నిలిచి వెనువెంటనే అతను ప్రయాణానికి ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఇక టీమిండియా స్టార్ బౌలర్ అయిన బుమ్రా గాయం కారణంగా టోర్నీకి దూరమైన విషయం తెలిసిందే. ఇప్పుడు బౌలింగ్ కోచ్ అయిన moren morkel కూడా దూరం కావటం టీమిండియాను బాధ పెడుతున్నాయి. మన టీమిండియా ఈసారి ఎలాగైనా ఛాంపియన్ ట్రోఫీ కొట్టి moren morkel తండ్రికి ట్రోఫీని అంకితం చేయాలని కోరుకుందాం.